Hi friends, how are you? ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. మీరందరూ బాగుండాలని కూడా ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. ప్రేమైన మిత్రులారా, మీకు తెలుసు, నేను డాక్టర్ విజయ్ కుమార్ పిడుగు, విజయ్ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ చైర్మన్. గత 15 సంవత్సరాల నుంచి మన హైదరాబాదు నగరంలో ఫుట్పాత్ మీద ఉన్న వాళ్ళకి బట్టలు మరియు ఆహారాన్ని నేను ఇవ్వటం జరుగుతూ ఉంది మా టీంతో కలిసి. అయితే మీ అందరి సహకారంతోనే నేను 15 సంవత్సరాల నుంచి కూడా విజయవంతంగా ఆ అభాగ్యులకు నేను బట్టలు పంపిణీ, అదేవిధంగా ఆహార పంపిణీ చేయటం జరుగుతుంది. అదంతా కూడా మీ అందరి సహాయ సహకారాలతోనే జరుగుతుంది. ఎందుకంటే అనేక మంది బెడ్షీట్స్, కొత్త బట్టలు, పాత బట్టలు తీసుకొని వచ్చి నాకు ఇచ్చి పేదలకు పంచమని చెప్పి ఇవ్వటం జరుగుతూ ఉంది. ఆ పాత బట్టలన్నీ కలెక్ట్ చేసి అవి చినిగిపోయి ఉంటే కుట్టి ఉతికిచ్చి ఐరన్ చేసి అవి తిరిగి అనాథ శరణాలయంలో, అదేవిధంగా ఫుట్పాత్ మీద ఉన్నటువంటి ఆ పేదలకు పంచడం జరుగుతుంది. పాత బట్టలే కాకుండా కొంతమంది స్నేహితులు, శ్రేయోభిలాషులు కొత్త బట్టలు, దుప్పట్లు కూడా తెచ్చి నాకు ఇచ్చి పంచమని ఇస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఎక్కడన్నా శుభకార్యాలలో, అది బర్త్డే పార్టీ కావచ్చు, వివాహం కావచ్చు, అది ఏ ఫంక్షన్ అయినా ఆహార పదార్థాలు మిగిలిపోతే అవి మాకు ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళు ఫోన్ చేసి చెప్తే మేమే వచ్చి ఆహార పదార్థాలను సేకరించి తీసుకుని వెళ్ళి అనాథ శరణాలయంలో కానీ లేదా ఫుట్పాత్ మీద ఉన్నటువంటి ఆ భిక్షాటం చేసే వారికి కానీ పంచడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా గత 10 సంవత్సరాల నుంచి మేము ప్రతి ఆదివారం సాయంత్రం 3 గంటల నుంచి 7 గంటల వరకు మన సిటీలో ఒక్కొక్క ఆదివారం ఒక్కొక్క ఏరియాకి పోయి ఈ బట్టల డిస్ట్రిబ్యూషను, ఆహారం డిస్ట్రిబ్యూషను నేను మా టీం అంతా చేయటం జరుగుతుంది. ఇదంతా కూడా 15 సంవత్సరాల నుంచి మీరందరూ మాకు సహకరిస్తున్న బట్టే చేస్తున్నాం. దయచేసి ప్రియమైన మిత్రులారా, మీ దగ్గర ఏమైనా పాత బట్టలు ఉంటే పడేయకండి, ఫోన్ చేసి మాకు ఇవ్వండి. వాటిని శుభ్రంగా రీసైకిల్ చేసి ఉతికి ఆరేసి ఐరన్ చేసి రీసైకిల్ చేసి మళ్ళా తిరిగి ఆ ఫుట్పాత్ మీద ఉన్న పేదలకు ఇవ్వటం జరుగుతూ ఉంది. దయచేసి గమనించండి.
మీకందరికి కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ doctor విజయ్ కుమార్ పిడుగు, Vijay helping hands foundation chairman, Hyderabad. నా ఫోన్ నెంబర్ 9989822167. మరొకసారి నా ఫోన్ నెంబర్ 9989866167. మీరు ఎవరైనా పాత బట్టలు ఇవ్వాల అనుకున్నా, కొత్త బట్టలు ఇవ్వాలనుకున్నా నాకు ఫోన్ చేసి నన్ను సంప్రదించి నాకు ఇచ్చినట్లయితే వాటిని తీసుకుని వెళ్ళి ఆ యొక్క అభాగ్యులకు, ఫుట్పాత్ మీద ఉన్నటువంటి పేదవారికి అనాథ శరణాలయంలో ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క లోకంలో ఈ భూమి మీద నివసించేటువంటి ప్రతి ఒక్కరు కూడా కట్టుకోవటానికి బట్ట, ఉండటానికి ఇల్లు, తినటానికి తిండి కావాలి. ఆ తిండి లేనటువంటి అభాగ్యులు ఎంతోమంది ఉన్నారు. గృహం లేనటువంటి అభాగ్యులు ఎంతోమంది ఉన్నారు. గృహాన్ని మనం కల్పించలేం కాబట్టి కనీసం ఒక పూట తిండినైనా పెట్టి ఒక జత బట్టలైనా ఇచ్చి మన వంతు సహకారాన్ని మనం అందిద్దాం. మరొకసారి అందరికీ నా యొక్క ధన్యవాదాలు.